ఎక్కడికి వెళ్ళావు చెప్పు ఏమిటో వచ్చేసిన చేసిన పని చెప్పు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు చెప్పోర్ ఏమిటో నువ్వు చేసిన పని నీకు మీ నాన్నగారు పోయి పట్టుబడి పది రోజులు కాలేదు ఏం రా వాళ్ళ అలా కొడుతున్నావు మీ నాన్నగారు ఏనాడైనా వీడిని ఇలా కొట్టడం చూసావా వీడు చేసే పనికి కొట్టడం కదమ్మా తంపాలి చంపిన పాత వేయాలి ఏం చేశాడ్రా అంత పెద్ద తప్పు ఏం చేశాడా వీడు వీణ్ణి తమ్ముడు రా తప్పు చేస్తే శిక్షించాల్సిందే కాకపోతే ఆ సమయంలో వీడిని తమ్ముడని మాత్రం గుర్తుంచుకుంటే చాలు కుట్టాడో తెలుసమ్మా చెప్పు పక్కన కాబోయే పెళ్ళం ఉంది కదా ఆవిడ ముందు ఒరేయ్ కృష్ణ నువ్వు చిన్న కొడుకు అయితే నీకంటే ముందు పుట్టిన పెద్ద కొడుకురా వాడు నీకంటే ముందు నుంచి చూస్తున్నాను వాడెప్పుడూ తప్పు చేడు వాడితో నా పిల్ల వాడంత గొప్పదని నా అభిప్రాయం ఏం జరిగిందో తెలుసా అని వాడు నిన్ను చూసి ఉనికిపోయినప్పుడు నీ గురించి ఏ దుర్వార్త వినవలసి వస్తుందో అని భయపడ్డాను ఏం జరిగిందని అడగటానికి కూడా ధైర్యం చాలకు వచ్చేశానరా ఈమె నా చెల్లెలు ఇల్లు వదిలి వచ్చేసింది మీ సేవా సాధనలో ఉందేమో సారీ ఇలాంటి అమ్మాయి ఎవరు లేరు వస్తారండి ఇలా నీ చూపులోని ఆకలి నాకు అర్థమైంది నీకేది కావాలన్నా నేను ఉపయోగపడతాను అలాగే నాకేది కావాలన్నా నువ్వు ఉపయోగపడాలి ఇక్కడ ఫ్రెండ్షిప్ కి అది కండిషన్ ఓకే రాజు నువ్వేవి అనుకోనంటే ఈ డబ్బుతో నీ అప్పులన్నీ తెరిస్తే ఎలా ఉంటుంది స్నేహితురాలుగా నేనేం చేయాలో చేయగలలో నాకేం అర్థం కావటం నీ అభిమానం ఆత్మబలం అండగా ఉంటే నాకు అంతే చాలు పద మంచి మంచితనం మించిపోవు ఆలోచించిన ఆశాభంగం ఎనిమిది రోజులు సైకిల్ దొక్కిన వారికి ఎనిమిది వేల రూపాయలు బహుమానం ఎయిట్ డేస్ ఎయిట్ థౌజండ్ ఎనిమిది రోజులు సైకిల్ దొక్కిన వారికి ఎనిమిది వేల రూపాయలు బహుమానం అప్పులు తీర్చడానికి నువ్వు సైకిల్ తొక్కుతున్నావట మళ్ళాంటి కుటుంబాల్లో పుట్టి ఇలాంటి పనులు చేస్తే ఎంత పరువు తక్కువగా ఉంటుందో ఆలోచించు నేను చాటుగానో సన్నాస బుద్ధితోనో దొంగతనం చేస్తున్నాను లేదా కన్నవాళ్ళనే వెన్నుపోడు పొడుస్తున్నాను లేదా అప్పు వాళ్ళ చేత పంచాయతీ జరిపించాను అప్పుడు నేను పదిమంది చేత చీ అనిపించుకునేవాడు వాడిని అవుతాను మాట్లాడేది మొన్నటికి మొన్న కుమ్మరాడి దగ్గర కూలిపిని కొప్పుకొని ఏంటి పరువు మీద పెద్ద బండ పడేస్తావు ఇవ్వడా మీ నాన్న చచ్చిపోయాక ఆగు ఇప్పుడు నువ్వేమిటి మాట్లాడింది మా నాన్న చచ్చిపోయాడా ఆ మాట నువ్వంటున్నావా నువ్వు ఏమిట్రా ఆవిడ అలా రెట్టేస్తున్నావు మరి చూడమ్మా నాయనమ్మా నాన్న చచ్చిపోయి అంటుంది అత్తయ్య అంటుంది అసలు అసలు నాన్న చచ్చిపోవడం ఏంటమ్మా నాన్ సెన్స్ నాను చచ్చిపోలేదు నాన్న చచ్చిపోలేదు మనందరం కలిసి ఆయన చంపేశాం అవునమ్మా నిర్దక్షిణంగా కాళ్ళు చంపేసి కొండంత మనిషి చాదస్తుతో కొందరు స్వార్థంతో కొందరు ఇలా అందరూ అందరూ కలిసి ఆయన ఏ చంపలేదా ఒక్కసారి మీరందరూ గుండెల మీద చేతులు వేసుకుని ఆలోచించండి ఆయన జీతం నెలకు ఐదు వందల రూపాయలు కేవలం ఐదు వందల రూపాయలు తాహతక మించిన కోరికలు కోరి మనందరం కలిసి ఆయన చంపేశాం హీ వాజ్ సక్సెస్ఫుల్లీ మర్డర్డ్ బై ఆల్ హీస్ ఫ్యామిలీ మెంబర్ నోరుంది కదా అని తప్పు పడుతున్నా నేను చేస్తున్న ఈ పనిలో ఓ పవిత్రమైన ఆశయం ఉందే తప్ప ఇదేం పరుగుపోయే పని కాదని నాకు బాగా తెలుసు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ పని నేను చేసే తీరు

శయాలు గురిగా సాహసాలు సిరిగా సాగాలి జైత రథం అడిబడిగా మనుకులల్ని ఉన్నా గెలుపునేదిరన్నా సాధించు మనోరథం మనిషిగా யப்பா சுவாமியே சனமையப்பையா சுவாமியேம காலராத்திரி முகே காந்தி ரேக நீ విజయమాజిలా సమే దైనా మీరు అత్తమి జ్వలించగా జయించు ఆత్మశక్తి మేరక్తమే జ్వలించగా జయించు ఆత్మశక్తి அப்படி இது నీ ప్రాణం నైవేద్యం పెడుతుంటే వై జీరుడి వై విక్రమాపుడి నీ లక్ష్యమే సిద్ధించగది విం శక్తి నీ లక్ష్యమే సిద్ధించగది విం సుదైవ శక్తి नीरारी पूलदारी तोवोई बाट सारी नी आशले भनेंचगा धनेंचु विजय भेरी వాళ్ళ నీ కొడుకు నువ్వు ఉంటే ఎంత ఆనందించేవాడి అజగాడి గదిలో దూరి డబ్బు కాచేద్దామంటే వాడు పడుకున్నాడు లేదో తెలిసి పడుకున్నాడని దగ్గరికి వెళ్ళామనుకో వాడు బాంబుల పేర్లా వెళ్తాడు అసలు ఈ కొడవంతా దీనికి ఒక రాజు సైకిల్ దొక్కి సంపాదించిన డబ్బుతో ముందప్పులు తెరుస్తానంటున్నాడు మమ్మల్ని మాత్రం ఆగమంటున్నాడు వాడు సైకిల్ తొక్కుతానంటే మనం అందరం వాడిని కాదను ఇప్పుడు ఆ డబ్బు మనం కావాలంటే ఏం బాగుంటుందమ్మా అందుకే వాడి నుంచి మనం తీసుకోము నువ్వు ఆ గదిలోకి వెళ్తావు ఎవ్వరికి అనుమానం ఉండదు ఆ డబ్బు తెస్తావు వాడు పగలనక రాత్రి అనక కష్టపడి రక్తం ఓడ్చి సంపాదించిన డబ్బు దొంగిలితం ఆలోచిస్తే నాకు ఇప్పుడు అర్థం అవుతుంది నా కొడుకు డబ్బు నా కొడుకు డబ్బు కూడా నువ్వే కాజేశావు నువ్వే కాజేశావు నువ్వే చంపేశావు నువ్వే బాబు ఏమి ఎందుకు కేటలు పెట్టావు ఏమి ఏం లేదు బాబు పేడుకలు వచ్చింది నన్ను గుర్తుకొచ్చాడు అయ్యా రాయ ఏమిట్రా లోపలి చూస్తున్నా ఏమిటి படி <hwoo stop> <haw> <haw>

చేస్తే శిక్షించాల్సిందే కాకపోతే ఆ గుర్తుంచుకుంటే చాలు ఎవడ్రా నీకు తమ్ముడు ఒక సిగరెట్ వెలిగించినంత సేపు లేదు నీ పెద్దరికో ఒక లాగినంత సేపు లేదు నీ పెద్దరికు అందుకోసం నువ్వు ఎగిరిపడిన అవసరం లేదు ఏమిటి నీ గొప్ప నాన్న చచ్చిపోయిన నాలుగు రోజులు కాలేదు రకరకాలుగా అధికారం చలాయించాలని చూస్తున్నావు నీ పెద్దరికో నాకు అక్కర్లేదు ండా ఐమ్ సారీ నీకు మర్యాద ఇవ్వాలి కదూ చూడు మిస్టర్ నీకు ఎవరి పెద్ద రికం అక్కర్లేదనుకుంటే ఈ ఇంట్లో నుంచి తక్షణం బయటికి వెళ్ళిపోవచ్చు నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సి వస్తే ఏం జరుగుతుందో తెలుసా నువ్వు ఈ ఇంట్లో ఉండాలంటే ఏం చేయాలో తెలుసా తెలుసు నిన్న అన్నా అని గుర్తించాలి నువ్వు తంతే పడుండాలి అంతేకాదు దున్నపోతల తింటూ కూర్చోకూడదు కాయ కష్టం చేసినా సరే సంపాదించాలి అప్పుడే నీకు తిండి ఓహో సంసారం సవ్యంగా సాగాలంటే ఇంట్లో అందరూ కష్టపడాలి అలాగే ఇంటి పరుగు కాపాడాలంటే అందరూ కలిసి ఉండాలి కదూ